Hello everyone, welcome back to Masth recipes. ఇవాళ మన వీడియోలో ఆలు మెంతుకూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. టుడే స్పెషల్ అండి, చాలా బాగుంటుంది ఈ ఆలు మెంతికూర అనేది. రోటీలోకి, వైట్ రైస్లోకి, పులావ్లోకి సూపర్ కాంబినేషన్ అండి. అసలు చాలా టేస్టీగా, ఎమ్మీగా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలో చూసేద్దాము. ముందుగా ఇక్కడైతే నేను మసాలాకి ఇక్కడ చూపిస్తున్నానండి ఇంగ్రీడియంట్స్. ధనియాలు, ఎండుమిర్చి, చెక్క మొగ్గ, ఇలాచి, యాలకులు ఇవన్నీ వేసి మనం ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పెట్టుకోవాలి. మెయిన్ అదేనండి దీంట్లో మసాలా పొడి అనేది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. ఇక్కడ నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను. 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను ఇందులోనే. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి ముందుగా. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్ అయితేనే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. అందుకోసం నేను ఇక్కడ అప్పటికప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకున్నాను, అల్లం వెల్లుల్లి మసాలా. ఇప్పుడు ఇలాగే బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ధనియాల పొడి అండి. నేను ఇక్కడ కొంచెం వేసుకుంటున్నాను ధనియాల పొడి. ముందుగా మనం మసాలాలో ప్రిపేర్ చేసుకొని ఉన్నాం కదండి, అందుకోసం ఇక్కడ కొంచెం యాడ్ చేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ మాత్రమే యాడ్ చేసుకున్నాను ధనియాల పొడి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే టమాటాస్ అండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్మెల్, పచ్చి స్మెల్లే ఉండకూడదు. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ అండి, ఇక్కడ 2 టమాటాస్ తీసుకున్నాను నేను. టమాటాస్ కూడా బాగా మనకి గ్రేవీ లాగా బాగా గుజ్జుగా అయిపోవాలి. ఎక్కడ ఏమాత్రం కూడా చెత్త చెత్తగా ఉండకుండా టమాటాస్ కూడా బాగా మగ్గిపోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము.
ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మెంతాకండి. ఇక్కడ నేను 3 కట్టలు తీసుకున్నాను. చిన్న సైజు కట్టలు 3 తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వాటర్లో ఒక 3-4 టైమ్స్ బాగా కడగాలి. ఇందులో ఇసుకుంటుందండి తొందరగా, అందుకోసం మనం బాగా వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాను నేను చిన్న చిన్నగా. ఈ మెంతాకు కూడా బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లోనే. ఇక్కడ 3 కట్టలు తీసుకున్నాను నేను, 4అయినా తీసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై అవ్వాలండి. మనకి మెంతాకంతా బాగా ఫ్రై అయిపోవాలి. ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము మూత పెట్టేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసాను. మనకి మెంతాకు అనేది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఆలు అండి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డలు ఇక్కడ నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఉల్లగడ్డలు అనేవి ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు అనేది. ఈ ఆలు మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. ఒకసారి బాగా ఇలా మసాలా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలండి మనము. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఆలు మెంతి కూర అనేది. ఇప్పుడు ఇందులోనే మనము కారం అండి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను. ఇక్కడ కారం అనేది 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కారం కూడా బాగా కలుపుకోవాలి. మనకి ఉల్లగడ్డలు అనేది తొందరగా మగ్గిపోతాయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. 10 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూద్దాం. ఇప్పుడు చూడండి, ఆలు అనేది మనకి ఆల్మోస్ట్ కొంచెం ఉడికిపోయింది. ఇంకొంచెం ఉడకాలండి ఆలు అనేది మనకి.
ఇలా ఒకసారి మధ్య మధ్యలో తీసి మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను. ఆలు ఉడకడం కోసం ఇక్కడ నేను 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఆలు అనేది మనకి ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న మనం మసాలా పొడి అండి ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ మసాలా పొడి యాడ్ చేస్తున్నాను నేను. ఈ మసాలా పొడేనండి దీంట్లో చాలా బాగుంటుంది, స్పెషల్ అనేది ఇదే మనకి. చాలా టేస్ట్ వస్తుందండి ఈ మసాలా వాడడం వల్ల. నేను ఇక్కడ గరం మసాలా ఏది వాడలేదు, ఈ మసాలా మాత్రమే వేసుకుంటే మనకి గరం మసాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుందండి ఈ పొడి. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ముందుగా చూపించాను కదా దానికి కావాల్సిన పదార్థాలు. అంతేనండి, చాలా బాగుంటుంది మసాలా. ఈ మసాలా వేస్తే మనకి కర్రీస్లో చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఒకసారి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. అంతేనండి, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. ఆలు మెంతి కూర అనేది రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఈవినింగ్ టైం మనం చపాతీ చేసుకొని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ఆలు మెంతి కూర అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది మనకి. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మనం ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాం కదా, ఒకసారి ఇలా కలుపుకుందాము. కొత్తిమీర వేసుకున్న తర్వాత కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయాలి డెఫినెట్గా మీరు కూడా. అంతేనండి, మనకి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, take care. మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని రెసిపీస్ కోసం మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.